రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలోన హుబ్లీ, బ్యాడిగా అలాగే బళ్ళారి ఏసీ మార్కెట్ ధరల గురించి అయితే చెప్తాను. ఇవి చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు కూడా కామెంట్ చేయండి. అలాగే మీరు ఏ పంట వేస్తున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. అంటే ఉద్యానవన పంటలు కానీ వాణిజ్య పంటలు కానీ వేస్తున్నట్లయితే కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇన్ఫర్మేషన్ అనేది రైతులకు గ్యాదర్ అవుతుందన్నమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. చాలామందివి ఈ మార్కెట్కి అయితే రావడం జరుగుతుంది. ఈ వారంలో చాలా అధ్వానంగా పోతున్నాయి అనుకోలే. ఎందుకంటే పద్దెనిమిది వేల కాటి నుంచి డబ్బీ రకం ఇరవై నాలుగు వేలు, ఇరవై ఐదు వేలు, ఇరవై ఆరు వేలు టాప్గా వెళ్ళడం జరుగుతుంది అనమాట. ఎందుకంటే ఈరోజు బళ్ళారిలో కూడా పద్దెనిమిది వేల నుంచి ఇరవై ఆరున్నర వేల వరకు అయితే వ్యాపారాలు అయినాయి అనమాట. ఎందుకంటే ఇవి మంచి డీలక్స్ క్వాలిటీలు అనమాట. ఒకప్పుడు ముప్పై రెండు ముప్పై మూడు పోయిన సరుకు, అంటే ఒక పదహైదు ఇరవై రోజుల కింద పోయిన సరుకు ఈసారి చాలా డౌన్లో నడుస్తుందన్నమాట. ఎందుకంటే ఒక ఐదారు వేలు అయితే వెనక్కి రావడం జరిగిందనమాట. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే పదమూడు వేల కాటి నుంచి పద్దెనిమిది వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇక Syngenta two zero four three చూసుకున్నట్లయితే పదమూడు పదమూడు వేల కాటి నుంచి పదహారున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. ఇది మంచి హై క్వాలిటీ అనమాట. హై క్వాలిటీ వచ్చేసి పదహారు వేలు అట్లా పోతున్నాయి. లో క్వాలిటీ అంటే మీడియం క్వాలిటీ వచ్చేసి పన్నెండు పదమూడు వేలు అట్లా పోతున్నాయి. ఇక సర్పన్ వన్ జీరో టూ చూసుకున్నట్లయితే హైయెస్ట్గా చూసుకున్నట్లయితే పద్నాలుగున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది ఈరోజు మార్కెట్లో అనమాట. అడగడం జరిగింది. చాలా మంది అయితే వదులుకున్నారు కూడా సర్పిన్ వన్ జీరో టూ కూడా. ఎందుకంటే వాళ్ళ అవసరం నిమిత్తం ఇప్పుడు చాలామంది ఈ మిరప సాగు చేయాలనుకున్న రైతులు ఈసారి ఇక నిన్న కాటికి పెట్టుకుందాంలే అన్న స్థితిలో ఉన్నారనమాట. అందుకే ఈ రేట్స్ నిన్న కాటికని యాసరికి వచ్చింది అనమాట. ఎందుకంటే చూసి చూసి ఒక గత ఆరు నెలల నుంచి రేట్స్ అనేవి రాలేదని చాలామంది అయితే అది కూడా అభిప్రాయపడినారు. చాలామంది యాభై బ్యాగులు నలభై బ్యాగులు నేను రైతులు కూడా అమ్ముకున్నారు. <clears throat> చాలామంది కూడా అమ్ముకొని వచ్చినారు అనమాట. వాళ్ళు కూడా అమ్ముకొచ్చిన వాళ్ళు కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలపండి ఎంత అమ్మినారు అనేది కూడా. చాలామందికి తెలిసే అనమాట. ఎందుకంటే ఈ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రే పరిస్థితుల్లో రేట్స్ అనేవి లేవు, ఎందుకు సాగు చేయాలన్న ఆలోచనలో కూడా ఉన్నారు. ఈ డబ్బీ కడ్డీ ఈ two zero four three double five three one చాలామంది ఈ తేజాల వైపు మళ్ళినారు. కానీ తేజాలు కూడా ఈసారి భారీగా ఉంటాయి. ఎందుకంటే రేట్స్ కూడా డౌన్లోనే నడచవచ్చు అవి కూడా. ఎందుకంటే అందరూ తేజాల మీదే ఉన్నారనమాట. ఎందుకంటే పోయినసారి వేసినారు, ఈసారి కాస్త మంచి ధరకే అమ్ముకున్నారు కాబట్టి. ఎందుకంటే ఇప్పుడు కూడా తేజాలు పదమూడు వేల కాటి నుంచి పదహారు వేలు టాప్గా వెళ్ళడం జరుగుతుంది తెలంగాణ మార్కెట్ అంతా.
తెలంగాణ చూసుకున్నట్లయితే మహబూబ్ నగర్, ఖమ్మం మిర్చి మార్కెట్ యార్డ్లో, గుంటూరు మార్కెట్ యార్డ్లో ఇవే అనమాట రేటు నడుస్తుండేది. ఎందుకు ఈ విషయం తెలియపరుస్తున్నా అంటే మిరప వేసే రైతులకి ఒక గైడెన్స్ అయితే ఇస్తున్నాను అనమాట. ఎందుకంటే ఏ రకాలు వేసుకుంటే బెస్ట్ అని చాలామంది వీడియోలు తీయమంటున్నారు. అయినా ఈ రకం అనేది ఒక్కో ఏరియాలో ఒక్కో ఏరియా పండుద్ది. ఈ గుంటూరు సైడ్ అంతా సీడే ఎక్కువ పండిస్తారు. ఇక్కడ రాయలసీమ అంతా డబ్బీ కడ్డీ టూ జీరో ఫోర్ త్రీ పండించే రైతులు ఎక్కువ కూడా ఉన్నారనమాట. అట్లా చూసుకున్నట్లయితే ఒక్కొక్కరు ఒక్కో సీడ్ సాగు చేస్తున్నారనమాట. ఇక రేట్స్ పరంగా చూసుకున్నట్లయితే డబల్ ఫైవ్ త్రీ వన్ కూడా ఆరు వేల కాటు నుంచి పదకొండున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. చాలామందికి ఇది తెలిసే, ఎందుకంటే చాలామంది ఈ రేట్స్ డైలీ డైలీ కనుక్కుంటున్నారు. మార్కెట్కి వెళ్ళిన వాళ్ళతో నంబర్తో కూడా కాంటాక్ట్ అయ్యండి. ఈ రేట్స్ అనేవి ఒకరు ఒక విధంగా చెప్పుకున్నారన్నమాట. మన క్వాలిటీ ఎప్పుడైతే రేటు పోయిందో ఆ రోజు మనకు ఇంత రేటు పోయిందనేది ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ అవుతుందన్నమాట. ఎందుకంటే చాలామందివి లో క్వాలిటీ ఉంటాయి, నావి నాకే గొప్ప అవుతాయి అనమాట. ఎందుకంటే ఇప్పుడు నేను ముప్పై వేలు నావైతే పోతున్నాయి అనుకుంటాము, అయినా మార్కెట్లో చూస్తే ఇరవై రెండు వేలు ఇరవై మూడే పడు ఇరవై మూడు వేలే పడుద్ది. ఎందుకంటే రేట్స్ అనేవి డౌన్లో నడుస్తున్నాయి మెయిన్. ఈసారి కూడా మిరప వేసే రైతులైతే చాలా తగ్గించేసినారు. ఎందుకంటే ఈ వర్షాలు అయితే ముందుగానే స్టార్ట్ అయినా కానీ ఇంకా స్టోరేజ్ అయితే ఇంకా తక్కువగానే ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే తేమలు అవుతున్నాయి కానీ నీళ్లు పారటం లేదనమాట. ఇప్పుడు వచ్చిన తర్వాత కూడా విత్తనం ముందు రేటు నింటిగినా బాగానే సాగు చేసే రైతులు, ఇప్పుడు వేసే రైతులు కూడా జనవరి ఫిబ్రవరిలో కాస్త కూస్తో కాస్త రేటు అమ్ముకున్న రైతులు వేస్తున్నారు. కానీ ఈసారి ఈ ఫిబ్రవరి నుంచి ఈ జూలై జూన్ వరకు ఉన్న రైతులైతే మిరప వేయడానికి చాలా తగ్గుముఖమే పట్టినారని చెప్పుకోవాలి. ఎందుకంటే మిరప అనేది ఖర్చుతో కూడుకున్నది. మనకు చూసుకున్నట్లయితే యాభై వేల కాటి నుంచి రెండున్నర లక్షల వరకు అయినాయన్నమాట పెట్టుబడులు. తక్కువలో తక్కువ చాలామంది ఈ ఉద్యానవన పంటలు పండించుకునేదే మేలని నా అభిప్రాయం అనమాట. ఎవరైనా ఉద్యానవన పంటలు మిరప వదిలేసి వేసే రైతులు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. ఎలాంటి <clears throat> సందేశాలు కావాలన్నా నాది కింద వాట్సాప్ గ్రూప్ అనేది జాయిన్ అవ్వకండి. ఎందుకంటే మీకు ఏ విత్తనం కావాలనుకున్నా, ఏ సీడ్ వేయాలనుకున్నా దాని గురించి అయితే ఫుల్ గైడెన్స్ అయితే ఇస్తాను అనమాట. చాలామంది ఈ మార్కెట్ల గురించే చాలామంది వీడియోలు చేస్తున్నారనమాట. దాంట్లో నిజమెంత అబద్ధం ఎంత అనేది కాదు, కానీ రేట్స్ అయితే చాలా డౌన్లో నడుస్తున్నాయి అనమాట. ఎందుకంటే ప్రతి ఒక్క యూట్యూబరు చెప్తే ఒక రెండు వేలు వెయ్యి రూపాయలు చెప్పాడు, కానీ ఎక్కువైతే అక్కడ పోవడం లేదు. మనం ఎంత చెప్పినా అక్కడ రేట్స్ అనేవి పోవాలన్నమాట. ఈ రేట్స్ అయితే నడిచినాయి. మనకు చూసుకున్నట్లయితే బ్యాడిగిలో ఈరోజు హైయెస్ట్ చూసుకున్నట్లయితే ఇరవై నాలుగున్నర వేలే డబ్బీ బ్యాడిగి పోవడం జరిగిందనమాట. ఇక కడ్డీ అయితే బ్యాడిగిలో ఇరవై రెండు వేలు మంచి క్వాలిటీ ఒరిజినల్ క్వాలిటీ పోవడం జరిగిందనమాట. బళ్ళారిలో చూసుకున్నట్లయితే పద్దెనిమిదిన్నర వేలు కడ్డీ బ్యాడిగి టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక హుబ్లీలో కూడా అంతే అనమాట, ఇరవై రెండు వేలు డబ్బి కడ్డీ వచ్చేసి పదహారు వేలే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక టూ జీరో ఫోర్ త్రీ చూసుకున్నట్లయితే బ్యాడీలో పద్నాలుగున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఒక్కో ఏరియాలో ఒక్కో ఏసీ దగ్గర ఒక్కో రేట్స్ అనేవి నడుస్తున్నాయి అనమాట. అందుకే ఈ వీడియోలో చెప్పడం జరిగిందనమాట. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.